హాయ్ అండి, welcome to my channel Swathi Kasireddy Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా బాగుంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే మొన్న నిన్న ఫ్రైడే వీడియో, శుక్రవారం రోజు వీడియో పొద్దు పొద్దున్నే తీసిన అనమాట. శుక్రవారం అంటే ఇంకా ముందు రోజు గురువారం రోజే నేను కిచెన్ అంతా క్లీన్ చేసి నీట్గా పెట్టుకుంటాను. అంతా కడిగేసి అంతా కిచెన్ కౌంటర్ టాప్ అంతా కడిగి నీట్గా పెట్టుకుంటాను. ఇంకా మనకు పొద్దు అంట్లో అవన్నీ తోమేసుకుంటా. అవి తోముకున్నాం అనుకో, మనం పొద్దున్న లేయంగానే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇంకా బాగా పని చేయాలనిపిస్తుంది. అవన్నీ ఉన్నాయనుకో చిరాకు చిరాకుగా కనిపించి అసలు పని చేయబుద్ది కదా నాకైతే. ఇంకా లేచి వచ్చి రాత్రే ఈరోజు టిఫిన్కి పెసర దోశ పోసుకుందామని చెప్పి నైటే పెసరపప్పు మినప్పప్పు బియ్యం నానబెట్టేసాను. నానబెట్టి ఇంకా లేచి వచ్చి పొద్దున్న బ్రష్ అయితే బ్రష్ చేసుకొని నెంబర్ టూకి పోయి వచ్చి ఇంకా తర్వాత అయితే కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇంకా నైటే కడుక్కున్నా కాబట్టి కిచెన్ అంతా నీట్గా ఒకసారి తడి బట్టతోటి తుడిచేస్తే నీట్గా ఉంటుంది. ఇంకా తుడిచిన తర్వాత పొయ్యికైతే నేను ఫ్రైడే ఫ్రైడే పూ పూజించుకుంటాను. పసుపు కుంకుమ పెట్టి ముగ్గు అయితే వేసుకుంటాను అనమాట. ఇలా వేసుకుంటే మనకు సొంత ఇంటి కల నెరవేరుతుందంట. మనము ముగ్గు వేసేటప్పుడు మనం అనుకోవాలంట, నా ఇంట్లో నేను ఇలా వేసుకునే రోజు భాగ్యాన్ని నాకు కల్పించని మనం మొక్కుకోవాలంట పొయ్యి దగ్గర. అట్లా అని నాకు వేరే వాళ్ళు చెప్పారు, నేను అది పాటిస్తున్నా, చూడాలి. ఇంకా ఇక్కడ అవి పూజ చేసి ఇంకా బయటకైతే వచ్చా అనమాట. బయట ఫ్రైడే ఫ్రైడే పారగొడతాను నేను నీళ్ళు పోసి, ఇక్కడ కూడా అదే పారగొడుతున్నా అనమాట. ఇంకా గడప పూదించుకుంటే ఫ్రైడే రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడడానికి, అసలు రెండు కళ్ళు సరిపో పూదించుకొని మంచిగా ముగ్గు పెట్టుకుంటే. నాకు ముగ్గు పెట్టే టైం అంటే ఇంకా బాగా ఇష్టము, బాగా నీట్గా పెట్టుకుంటా అనమాట. ఇంకా అందుకనే ఈరోజు అయితే మెలికలు ముగ్గు వేసిన. నాకు ఇంకా ప్లేస్ ఉండదు ముగ్గు వేసుకోవడానికి పెద్దగా, అందుకని నేను చిన్న చిన్న వేస్తాను. ప్లేస్ ఉంటే నాకు పెద్ద పెద్ద ముగ్గులు వేయాలని భలే ఇష్టము, ముగ్గులు కూడా బాగా వస్తాయి అనమాట. ఇంకా వేసుకోవడానికి ఉండదు కాబట్టి ఇంకా వచ్చిన కాడికే పట్టిన కాడికే. ఇప్పుడు ఆ పెద్ద ముగ్గు వేస్తే ఇటు పక్క కర్ర గీయడానికి లేదు నాకు, అందుకని అట్టట చేస్తాను అనమాట. సింపుల్గా వేసేసి ముగిచేస్తా. ఇంకా లోపలికైతే వచ్చేసి చిక్కుడుకాయ కూర పొయ్యి మీద వేసిన అనమాట. చిక్కుడు విత్తనాలు తెచ్చిన మొన్న. ఇంకా పక్కన ఒక పొయ్యి మీద పాలు పెట్టి మా వాడైతే పెద్దోడు లేచి వచ్చాడు అప్పుడు అప్పటికి వాడు వచ్చి ఒకసారి హగ్ చేసుకొని ముద్దు పెడితే కానీ అప్పుడు బోర్ అనమాట. లేచి వచ్చి ఇద్దరికి అదే అలవాటు, నా మా మా శ్రీతన్ గాడికి మా దర్శికి ఇద్దరికి అదే అలవాటు. ముందైతే లేచి నేను కిచెన్లో ఉంటే నేను అటు పక్క తిరుగున్న వచ్చి వెనకైనా హగ్ చేసుకుంటారు. అది బాగా అలవాటు పిల్లలు ఇద్దరికి. వాళ్ళిద్దరిని పొద్దున్న లేచినాక కొంచెం సేపు ప్యాంపర్ చేస్తే కానీ అప్పుడు వెళ్తారు. ఇంకా హాట్ వాటర్ ఇస్తే ఇస్తే వాడు తాగేసి వాడి పనులు వాడు చూసుకుంటాడు అనమాట. ఇంకా నేనైతే చిక్కుడుకాయ కూర వండేస్తున్నా. ఈరోజు ప్లాన్ నిన్న పులగం పో చేసిన కానీ పండు పులగం లేక పచ్చిమిరకాయల పచ్చడి బాగుంటుందని చెప్పి అది నూరుకున్నా. ఇంకా చిక్కుడు విత్తనాల కూర అయితే ఈరోజు చేసుకుంటున్నా. చిక్కుడు విత్తనాల కూర ఈజీనే, ఏముంటుంది, టమాటా ఉల్లిపాయ వేసి చిక్కుడు విత్తనాలు వేసి నేను సింపుల్గా ఉంటుందండి. తెల్లబాయి ధనియాలు కొబ్బరి అవి వేసి దంచేసుకోవడమే, మసాలా వేసుకుంటే చిక్కుడు విత్తనాల కూర అయితే అయిపోతుంది. పెసర దోశకి వేసి అని చెప్పాను కదా, ఇంకా పల్లీలు కూడా వేయిస్తున్నా, వేయించిన పల్లి చట్నీ కోసము. ఇంకా ఇక్కడైతే అదే పెసర దోశకు నైట్ నానబెట్టా అని చెప్పా కదా, ఈ మిక్సీ పట్టుకుంటే పొద్దున్న లేచి మిక్సీ పట్టుకుంటే మనకు దోశ బాగా వచ్చిద్దండి. కొంచెం మినపప్పు వేసుకున్నాం అనుకో ఇరబడిపోకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను కొంచెం మినపప్పు వేస్తా. ఉత్త పెసరపప్పు బియ్యం అయితే కొంచెం ఇరబడ్డట్టు ఉంటుంది, ఇట్లా వేసుకున్నాం అనుకో కొంచెం సాఫ్ట్గా బాగా వస్తుంది. అందుకని ఇంకా నేను మినపప్పు వేసుకుంటా. కొంచెం అల్లము, జీలకర్ర, పచ్చిమిరకాయ వేసి పట్టుకున్నామంటే అదొక టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఇంకా ఉప్మా ఉంటుంది కదా, ఆ ఉప్మాతోనైనా బాగుంటుంది. లేకపోతే ఆనియను అల్లము అవి కట్ చేసుకొని వేసుకున్న మా ఆయన అయితే ఆనియన్ అల్లం కట్ చేసి ఈరోజు దాంట్లో ఆనియన్ పెసర దోశ వేసుకున్నాం అనమాట. అదే అదే నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అది పట్టి పక్కన పెట్టేస్తే ఇంకా పిల్లోడికి అయితే బియ్యం కడిగి పెట్టిన ఆల్రెడీ. అది అన్నం పొయ్యి మీద పెట్టేస్తే పని అయిపోతుంది. వాడికి లంచ్ బాక్స్ కట్టడానికి నాకు టైం ఉంటుంది అనమాట. లేదనుకో నేను ఈరోజు లేచింది ఐదు గంటలకు, మామూలుగా గడప పూజ ముందే లేస్తా. ఈరోజు కానీ ఐదు గంటలకే లేచిన, ఐదు గంటలకు లేచినా కూడా పని కొంచెం హడావుడే అయింది. ముగ్గు పెట్టేరికే లేట్ అవుతుంది నాకు, నిదానంగా పెట్టుకుంటాను అనమాట, నీట్గా రావాలని చెప్పి. అందుకని ఇంక అన్నం కూడా ఒక పొయ్యి మీద పెట్టిన. ఇంక ఇక్కడైతే పెసర అదే పిండి పట్టినా కదా బ్యా పెసర దోశకు, ఆ పిండిలో కొంచెం ఉప్పు వేసి వేడి నీళ్ళు వేసి కలిపి పెట్టిన. వేడి నీళ్ళు కాదు, నీళ్ళు నార్మల్యే, వాటర్ కూల్ చల్ల వాటరే. ఆ వాటర్ వేసి కలిపి పెడితే మనకు కొంచెము పులిసినట్టు అవుతుంది. ఒక పది నిమిషాలు అటు పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట పోసుకోవడానికి. ఇంకా అన్నం అయితే ఉడికిపోతుంది, ఇది చిక్కుడుకాయ కూర కూడా ఉడుకు ఉడుకుతుంది. ఇంకా పల్లి చట్నీ కోసం నేను ఇది పెట్టుకుంటున్నాను అనమాట. చిన్న అదే పల్లీలు వేయించిన అని చెప్పి కదా, నేను సింపుల్గానే చేసుకుంటాను అండి పల్లి చట్నీ కూడా. ఊరికే పుట్నాల పప్పు, పల్లీలు, కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు, కొబ్బరి లేకుంటే నాకు నచ్చుతుంది ఈ మధ్య. ఇంతకుముందు కొబ్బరి వేసి చేసుకునేదాన్ని నేను కూడా, ఇప్పుడు కొబ్బరి లేకుంటేనే బాగా అనిపిస్తుంది. పచ్చి మిరగాయలు కూడా కారం ఉంటే ఇంకా నాకు మాకు కారం ఎక్కువ ఉండాలి, కారం ఉంటేనే మాకు టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా పల్లి చట్నీ కూడా పట్టేసిన. పల్లి చట్నీ ఈరోజు మొన్న తెచ్చిన మిరగాయలు భలే ఘాటుగా ఉన్నాయి, ఒక కేజీ తీసుకొచ్చుకున్నా. నాకు పండుగ ఎంత కారం ఉంటే ఇంకా భలే రుచిగా ఉంది అనమాట పచ్చడి మొన్న చట్నీ కూడా. ఇంకా నిన్నది నిన్నది సారీ నిన్న చట్నీ. ఇంకా దోశ అయితే పోస్తున్నా. ఇక్కడ ఏంటంటే ఆ దోశ పెన్నెంకి ఒక స్టోరీ ఉంది కదా, నేను పోస్తే లేయదు అది, మా మా ఆయన పోస్తేనే లేస్తుంది, మా కాసి పోస్తేనే లేస్తుంది. అదే అనుకుంటా ఉన్నాయి, నేను పోసిన దేవుడా ఈ రోజులో లేస్తుందా లేదా అని అనుకుంటూనే పోస్తున్నా, మొక్కుతున్నా అనమాట. దేవుడా తొందరగా మంచిగా గొడుగులాగా లేచి, అదే అంటారు కదా గొడుగులు గొడుగులు లేస్తుందని దండం పెట్టుకుంటారు, లేయేరా తల్లి ఈ రోజన్నా అని అనుకుంటున్నాను అనమాట. మొత్తానికి అటు చేసి ఇటు చేసి బాగానే నా మాట విన్నది. అసలు నా మాట ఏందండి ఈ దోశ, నేను మా అమ్మోళ్ళు కదా కొనిచ్చింది, నా మాట కదా వినాలి, ఆయన మాటే వింటది ఎన్నిసార్లు చెప్పినా కూడా. ఈ ఈసారి ఎందుకు బాధపడుతున్నానేమో నా మాట విన్నది పాపం, బిడ్డ లేచింది తొందరగానే.
అబ్బా నా ఆనందం చెప్తే తీరేది కదా దోశలు వేసిందని. అబ్బా నా సామి రంగా దోశలు వేసిందని నేను అది రెక్కలు ఎగిరేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లోడికైతే దోశ పోసిచ్చి టిఫిన్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను నేను. టిఫిన్ బాక్స్ రెడీ చేసి వాళ్ళని పంపించింది అనుకో, నాకు ఇంకా ఏ పని ఉండదు. ముందే ఇంకా బయట ముగ్గేసిన కాబట్టి బయట కూడా వాళ్ళ ఇంట్లో కూడా కసువు కొట్టేస్తా. ఈ లంచ్ బాక్స్ కట్టేసి ఇంకా వాడు రెడీ అయ్యేలోపు నేను అదే ఇల్లు తుడుచుకొని ఇల్లు కసు కొట్టేస్తే నాకు ఇంకా వాళ్ళు పోయిన నుంచి పూజ చేసుకోవచ్చు అనమాట. వాడు ఈడు పోయినాక మళ్ళీ వాడిది ఉంటాడు కదా, ఇంకా నా చిన్నోడిది ఉంటుంది, వాడితో ఒక పంచాంగము, వాడిని లేపి ఊపి తాపి వాడిని రెడీ చేసేవరకు నాకు ఎనిమిదిన్నర పావుతక్కువ తొమ్మిది. ఎంత పెందలాడు లేచినా నాకు మాత్రం పూజ చేసుకునేందుకు పది అవుతుంది. ఎన్ పది కాదులే అని తొమ్మిదిన్నరకు అలా చేసుకుంటాం మ్యాక్సిమము. ఇంకా లేట్ అయిందంటే పది. ఇప్పుడు ఇంకా పిల్లలు వీళ్ళు వ్యాన్ ఏమంటే తొమ్మిదిన్నర ఎనిమిదిన్నరకు రావాల్సింది, మేము రెడీ చేసి పంపించినాక పావు తక్కువ తొమ్మిదికి అట్లా వస్తుంది. అందుకే ఇబ్బంది అయిపోతుంది నాకు ఈ మధ్య. ఇక్కడైతే ఇంకా దోశలు కంప్లీట్ చేశాను అనమాట. ఈరోజు కూడా పాలు కూడా పెందలాడొచ్చాయి మాకు. పాలన్న ఈ మధ్య రోజు లేట్గా వేస్తా ఉన్నాడు. ఈ మధ్య అయితే ఈ రోజు అయితే బాగానే తొందరగానే వచ్చినాయి. అందుకని పాలు కూడా ఒక పొయ్యి మీద పెట్టేసి ఈ మూడు ముప్పావు లీటర్ కదా ఇది టైమర్ పెట్టేస్తా, ఒక ముప్పై రెండు నిమిషాలు పట్టిద్ది. ఆ టైమర్ పెట్టేసి ఇంకా నా పనులు అయితే నేను చేసుకుంటాను అనమాట. అది పొంగిపోతాయి దిగులు ఉండదు. లేకపోతే ఆడ పెట్టిన నుంచి ఎప్పుడు పొంగుతాయి ఎప్పుడు పొంగుతాయి ఇదే మనసులో పీకుతూ ఉంటుంది. అది కొనుక్కున్నా నుంచి నాకు ఇదైతే బాగా హెల్ప్ అయింది. వాళ్ళని పంపించేసి ఇంక ఇల్లు అయితే తుడిచేసుకొని మంచిగా టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. మా ఆయన వాకింగ్కి పోయేసరికి టీ పెడుతున్నా, పిల్లోని వదిలిపెట్టడానికి పోయిండు. టీ పెట్టేసుకొని ఇంకా అమ్మగా కొద్దిసేపు ఎంజాయ్ చేస్తామన్నమాట టీ. ఈ మధ్య కాఫీ కొన్ని రోజులు తాగుతున్నాము, టీ కొన్ని రోజులు తాగుతున్నాం అనమాట. అవి తాగేసి ఇంకా పని చేసుకోవచ్చు. ముందే తింటే తినకపోతేనేమో కళ్ళు తిరుగుతాయి, తింటే పూజ చేయబుద్ధి కాదు. అందుకని చెప్పి ఇంకా టీ ఒక్కటి పెట్టుకుని తాగి తర్వాత పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. అది
నిజంగా బాగున్నాయా టీ?
అల్లాడిచ్చావు.
నిన్న ఈరోజు భలే ఉన్నాయి ఇంకా టీ రోజు కంటే కదా.
ఉమ్. ఎందుకంటావు?
తెలియదు.
ఉమ్.
టీ అయితే ఈ మధ్య భలే టేస్టీగా వస్తున్నాయండి. టీ పెడితే కొంచెం అల్లం వేసి లాస్ట్లో అల్లం వేసుకుంటున్నా. ఫస్ట్ అల్లం వేస్తే అంత అనిపించట్లేదు, కానీ దింపే ముందు ఒక టూ మినిట్స్ వన్ మినిట్ ముందు అల్లం వేసుకుంటే భలే టేస్టీగా ఉన్నాయి. అదే మా ఆయనతో అంటున్నమాట, భలే టేస్టీగా ఉంటే అల్లాడిచ్చిందంట టీని, అది చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ అది టీ తాగేసి నేనైతే స్నానం చేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చాను. పూజ అయితే ప్రశాంతంగా చేసేసుకుంటాను అనమాట. పిల్లలు వెళ్ళిపోయినాక, పిల్లలు ఉంటే ఎప్పుడు హడావుడి, వాళ్ళని పంపించాలి, వాళ్ళు చేయాలి, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయేలోపు ఇది కంప్లీట్ చేసుకోవాలి, ఇది అది అని చెప్పి ఆ టెన్షనే ఉంటుంది. కానీ భక్తితో చేసినట్టు అనిపించదు నాకు. అందుకని ఇంకా వాళ్ళు పోయినాక వాళ్ళు ఇంట్లో ఉంటే ప్రశాంతంగా చేసుకుంటా. ఇంకా స్కూల్కి పోవాలి, వాళ్ళని పంపించాలి అని అన్న ఇది ఉండి పూజ చేశాను అనుకోండి, ఇంకా ఆ టెన్షనే ఉంటుంది నాకు, దేవుడి మీద మనసు పెట్టలేను. అందుకని నేను పిల్లలు పోయిన తర్వాతనే ప్రశాంతంగా ఒక పది ఇరవై నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా చేసుకుంటాను పూజ.
పెద్ద ఈ మధ్య ఇంకా కిందే <clears throat> పైన పెట్టుకున్నది ఇరిగిపోయింది. ఇంతకుముందు పైన ఉండేది మాకు, అది ఇరిగిపోయింది. ఇంక అందుకని కింద పెట్టుకున్నా. కింద పెట్టుకున్న నుంచి ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు కూర్చొని. ఎప్పుడు ఆ పైన పెట్టుకుంటే ఏంటంటే అటు ఇటు తిరగను, కింద ఏమో సెల్ఫ్ ఉండదు, ఇంకా ఆడి ఈడ వేరే సెల్ఫ్లో పెట్టుకుంటా, ఆడ నుంచి ఈడికి తెచ్చుకొని ఈ నుంచి ఆడికి తెచ్చుకొని తిరగడమే సరిపోద్ది నాకు, పూజ చేసినట్టే అనిపించదు. ఈ మధ్య ఇంక ఇది పెట్టిన వాళ్ళ నుంచి ఇంక నాకు భలే ఇంక ఆడనే కూర్చొని అన్నీ ఆడనే ఉంటాయి కాబట్టి ఆడి ఆడ తీసి పెట్టుకొని ప్రశాంతంగా. ఇది ఎప్పటి నుంచో నాకు కోరిక ఇట్టనే కూర్చొని పూజ చేసుకోవాలని. మొత్తానికి ఇన్ని రోజులకు నా పూజ నెరవేరిందని, పూజ చేసుకునేది నెరవేరింది. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంతలోపు మా వారైతే దోశలు పోసాడు, ఇంకా అవి తినాలి ఇప్పుడు.
ఆయన పోసిన దోశలు ఇవి. అమ్మో ఏంది కసి కుడుములు కుడుములు పోసినావు
అది సెట్ దోశ.
తొల్లు.
ఏంది కాసి కుడుములు దోశలు ఇట్ట పోసినావు అంటే కుడుములు కుడుములు సెట్ దోశ అంట. సెట్ దోశ నేను ఇంతవరకు తినలేదు, అందుకే అడిగా అనమాట. సెట్ దోశ ఇట్లా ఉంటుందని అసలు నాకు తెలియదు, ఎప్పుడు తినలేదు నేను. నార్మల్గా పోసుకోవడం, లేకపోతే చిన్న చిన్న దోశలు ఉంటాయి చూడండి అట్లా పోసుకుంటాం, కానీ ఇట్లా సెట్ దోశలు అంటే ఎట్టుంటే అని నాకు తెలియదు అనమాట. మొత్తానికి అల్లము వెల్లుల్లి ఉల్లిపాయలు వేసి భలే పోసాడు దోశలు.
అప్పుడు బాగానే ఉంది కానీ ఇప్పుడు ఈ కిచెన్ చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, నాగేశ్వరరావు డైలాగ్ ఉంటుంది చూడండి, మీరు కనిపిస్తేనే నాకు జబ్బు ఎక్కువైతుంది, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏమైనా సచ్చినట్టు ఇది క్లియర్ చేయాలి, క్లీన్ చేయాలి, చేస్తా. దీని వరకైతే శుభ్రం చేసిన, క్లీన్ చేసిన. ఇప్పుడు ఇవన్నీ ఇది ఉంటే సగం చిరాకు పోద్ది. ఇట్లా ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నీట్గా ఉంది ఇంత. ఇదిగో ఇవన్నీ తోమి శుభ్రంగా పెట్టేసిన. ఇంకా అయిపోయింది అనుకురా ఇప్పుడే. ఇంకా బియ్యం నానబెట్టాలి, ఇంకా చూపిస్తా. ఇవన్నీ ఉతకాలి ఇప్పుడు. ఉతికినాక మళ్ళీ వీడియో పెడతా.
కూర్చుందామంటే రెస్టే ఉండదండి, ఎప్పుడు ఏ పనులు అన్నమాట. ఈ మధ్య కొత్తగా బట్టలు ఉతకడం మొదలుపెట్టిన, వాషింగ్ మిషన్ ఉంది అయినా కూడా ఉతుక్కుంటే బాగా అనిపిస్తుంది నాకు. మా ఆయన అరుస్తున్నాడు, మా నాన్న మా నాన్న మా కాశీ అరుస్తున్నారు, ఎందుకు లేనిపోని పనులన్నీ పెట్టుకుంటావు దాంట్లో ఏమంటే, కానీ నేనే ఇంక ఉతక బుద్ధి అవుతుంది ఎందుకో ఊరికి పోయి వచ్చిన నుంచి ఇంక ఉతుకుతున్నాను అనమాట. ఈ నిన్నటి రాత్రి ఆరేసిన, ఇప్పుడు మళ్ళీ ఉతికిన. ఇంకా అవి అయిపోయినాక కూర్చుందామన్న దానికి లేదనమాట. మళ్ళీ వచ్చి లోపలికి వచ్చి ఇప్పుడు మాకు పిల్లల వరకు పొద్దున ఉండి వాళ్ళకి బాక్స్ పెట్టినా కదా, ఇప్పుడు మా ఇద్దరికి వండుకోవాలి, మా ఇద్దరికి వండుకోవాలి. ఇంకా ఎగ్గు ముగ్గురికి, వాళ్ళ ముగ్గురికి అయితే ఈరోజు ఫ్రైడే కదా, నేను ఇంకా ఎగ్ ఏం తిందాంలే పూజ చేసుకున్నామని చెప్పి ఇంకా నేను నాకైతే వద్దని వాళ్ళ ముగ్గురికి ఎగ్స్ ఉడకబెడుతున్నాను అనమాట. ఇక్కడ ఎగ్స్ ఉడకబెడితే ఇంకా వాళ్ళ ముగ్గురు మధ్యాహ్నం వచ్చి పిల్లలు తినేస్తారు. ఈ మధ్య అంతా అసలు ఏమి ఇవ్వట్లేదు పాపము, జావ పిండి కూడా అయిపోయింది. నేను పట్టుకొచ్చినాం కానీ ఇంకా బెల్లం లేదని చేయట్లేదు, బెల్లం తెచ్చుకోవాలి. మా కాశీని అడిగితే తెస్తా తెస్తా అంటున్నాడు, పోదాం పా అంటాడు, అట్నే మర్చిపోతున్నాము. ఇంకా జావా కూడా ఇవ్వట్లేదు కదా అని చెప్పి గుడ్లు నిన్న తెచ్చిండు, తెచ్చుకున్నాము. ఆ రోజు ఇంకా ఈ ఉడకబెడుతున్నాను అనమాట వాళ్ళ ముగ్గురికి, నాకైతే ఉడకబెట్టుకోవట్లేదు. ఇంకా అది అయిపోయినాక అది పక్కన పెట్టేసి ఇంక మళ్ళీ మా ఇద్దరికి బియ్యం నానబెట్టుకొని ఇంకా వాటర్ పొద్దున్న అయిపోయినాయి తాగేటి, ఇంకా ఈ తెచ్చిచ్చాడు.
అవి మళ్ళీ బాటిల్లోకి పోసి ఆయన ఆయనకి ఇస్తే ఆయన బాటిల్ అప్పుడు ఆయన తాగుతాడు. అప్పుడు ఆయన తాగ అప్పుడు దాకా పోసుకోడు అనమాట, నేను పోసిస్తేనే తాగుతాడు. ఇంకా పోసి మా ఇద్దరికి నేనైతే జగ్గులో పోసుకుంటాను, ఆయనకైతే బాటిల్లో పోసిస్తాను. అసలు తాగడు వాటరు, ఎప్పుడు ఒక గ్లాస్ అటు తాగుతుంటాడు. వాటర్ ఏమో ఎక్కువ తాగాలి కదా, అందుకని ఆ బాటిల్ కొనుక్కోమని చెప్పి ఇంకా ఆ బాటిల్లో పోసిస్తున్నా. పోసిచ్చిన ఇంకా తాగుతాడు అవి. ఇంకో సాయంత్రానికి గాజేస్తాడు మొత్తానికి అవన్నీ. ఇంకా ఇక్కడ ఏంటంటే బియ్యం అయితే ఇంకా కడిగి పెట్టినా అని చెప్పిన కదా, కడిగి పెడుతున్నా. అవి కడిగి పెట్టిన తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీన్గా ఉంటుందండి. ఇంకా మొత్తం తోమేసి నీట్గా తుడిచేసిన కదా, అప్పుడు ప్రశాంతంగా అనిపించిద్ది. ఎట్లయినా ఇంకా యూట్యూబ్ పెట్టినాక నాకు అసలు ఈ గోల ఎక్కువైపోయిందండి. ఈ ఎడిటింగు, ఈ వాయిస్ ఓవరు, ఇది ఇది అది ఇచ్చుకొని అసలు టైమే ఉండటం లే. అసలు పగులే నిద్ర కరువు అయిపోయింది. ఇంతకుముందు పడుకునేదాన్ని బాగా పిల్లలు వచ్చేదాకా, ఇప్పుడు అసలు ఇంకా టైమే ఉండటం లేదు. ఇంకా వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ ఫిల్ చేసి ఇస్తే ఆయన తాగేస్తాడు సాయంత్రానికి. నేను కూడా ఆ జగ్గులో పోసుకుంటాను. ఇంకా ఈ మధ్య వాటర్ కూడా ఇంతకుముందు ఈ నల్ల వాటరే పట్టుకునే వాళ్ళం, ఇప్పుడైతే ఈ ఇది తెచ్చుకుంటున్నాము. కొంచెము అది తాగితే గ్యాస్ అనిపిస్తుంది మాకు, అందుకని ఇంకా ఈ పెట్టుకుంటు ఈ తెచ్చుకుంటున్నాము. ఇంకా వాటికి పోసేసి ఇంకా పెడితే మళ్ళీ పో ఇప్పుడు అది పిలిచి చదువుతున్నాడు, నాకు కొంచెం ఏదో దడదడగుంది అది ఇది అని చెప్పి నాకు టెన్షన్ పెట్టిండు అనమాట. ఆయన బాగున్నాడు, నన్ను టెన్షన్ పెట్టాడు తర్వాత. ఇంకా అదే మాట్లాడుతున్నా, నువ్వు టెన్షన్ ఎందుకు పడుతున్నావు, చిన్న చిన్నోటికి ఎందుకు అది ఇది అని చెప్పి. ఇంకా అమ్మగారు ఏం చేస్తున్నావు అమ్మగారు అనుకుంటా అవన్నీ చెప్పేది నన్ను టెన్షన్ పెడుతుంటాడండి. ఇంకా అదనమాట. ఇంకా తర్వాత అయితే బాగానే ఉన్నాడు. ఇంకా త ఇవన్నీ ఎడిటింగ్ అవి చేసుకోవాలి తీసినాక. ఈరోజైతే ఫ్రెంచ్ బ్రైడ్ వేసుకున్నా, అసలు భలే వచ్చింది జడ. వీడియో అయితే ఎంత అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.